Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే బిల్వపత్రం. ఈ ఆకుల గురించి అందరికీ తెలుసు. మారేడు దళం అని కూడా వీటిని అంటుంటారు. పేర్లు ఏవైనా ఆ పరమశివుడికి ఎంతో ఇష్టమైనదిగా భక్తులు నమ్ముతారు. అందుకే భోళాశంకరుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఒక్క మారేడు దళం సమర్పించినా చాలని అంటారు. బిల్వదళానికి కూడా పరమేశ్వరుడు పరమానందభరితుడు అయ్యి భక్తులను ఆశీర్వదించి కోరిన కోరికలను తీరుస్తాడు. మరి అలాంటి మారేడు ఆకు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. మారేడు ఆకు మాత్రమే కాదు, పండ్లు, కాయలు, బెరడు, వేళ్ళు, పువ్వులు అన్నీ కూడా ఆయుర్వేదంలో ఔషధంగా పనిచేస్తాయని అంటున్నారు. మారేడు పత్రం సుగంధభరితంగా ఉండి దివ్యానుభూతిని కలుగజేస్తాయని చెబుతున్నారు.
మరి మారేడు ఆకు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మారేడు ఆకులలో vitamin A, B one, B two, vitamin సితో పాటు అనేక ఖనిజాలు, పోషకాలు, కాల్షియం, ఐరన్ వంటి అనేక పోషకాలు ఉన్నాయి. మారేడు ఆకును పరగడుపున ప్రతిరోజు తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఆకులు శరీరానికి చల్లదనాన్ని ఇస్తాయి. అలాగే వీటిని తినడం వల్ల గుండె సమస్యలు, కిడ్నీ సమస్యలు తగ్గుతాయి. ఈ ఆకుల్లో పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల రక్తపోటుతో బాధపడే వారికి మేలు చేస్తాయి. అలాగే బిల్వపత్రాలకు గాలిని శుద్ధి చేసే గుణం కూడా ఉంది. అందుకే ఈ చెట్టు నుండి వచ్చే గాలి మన శరీరానికి తాకడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ బిల్వపత్రాల్లో ఉండే ఐరన్ రక్తంలో ఎర్ర కణాలు, హిమోగ్లోబిన్ కౌంట్ను పెంచుతుంది. దీనిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి తగినంత శక్తిని అందిస్తుంది. మధుమేహంతో బాధపడే వారికి బిల్వపత్రం మందుగా పనిచేస్తుంది. అలాగే ఈ ఆకులు తినడం వల్ల అధిక కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. ఉదయాన్నే ఈ ఆకులను ఖాళీ కడుపుతో తింటే గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం నుండి కూడా ఉపశమనం కలుగుతుంది. అతిసార, మొలల వ్యాధిగ్రస్తులకు బిల్వ ఆకులు మందుగా పనిచేస్తాయి. ఈ ఆకులలో ఉండే కాల్షియం దంతాలు, ఎముకలను సైతం బలోపేతం చేయడానికి సహాయపడతాయి. విన్నారుగా ఫ్రెండ్స్, మనం పూజించే ఆకు వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.